Hi friends, welcome to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో ప్లెయిన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి ఆంధ్ర స్టైల్ బగారా రైస్ అండి. మన ఛానల్లో ఈరోజు ఇది పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. నేను వచ్చేసి బాస్మతి రైస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా వాడుకోవచ్చు. ఒక కప్పు రైస్ తీసుకొని అది శుభ్రంగా కడిగేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టేసి వాటర్ పోసి నానబెట్టేసి ఉంచేయండి సైడ్కి. నెక్స్ట్ ఇలా నానబెట్టుకోవడం వల్ల పొడి పొడిగా సాఫ్ట్గా రైస్ బాగా ఉడుకుతుందండి. కాకపోతే ముద్దలా అయిపోతుంది. బాస్మతి రైస్ నానబెట్టాలి కంపల్సరీగా. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక దాల్చిన చెక్క, రెండు అనాస పువ్వులు, ఒక బండ పువ్వు, జాపత్రి, ఇలాచి, రెండు మిరియాలు, రెండు లవంగాలు, అల్లం వెల్లుల్లి దంచి తీసుకున్నాను. ఫ్రెష్ అయితే టేస్ట్ బాగుంటుందండి. అని ఓ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో two tablespoon oil, one tablespoon ghee వేసుకున్నాను. దాంట్లోనే ముందుగా మనం తీసుకున్న మసాలా దినుసులన్నీ వేసేసుకొని లైట్గా ఫ్రై చేయండి ఫ్రెండ్స్. ఇది లైట్గా ఫ్రై అయ్యాక దీంట్లోనే రెండు పచ్చిమిర్చి, ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై చేసుకొని దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గాక దీంట్లోనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని టూ మినిట్స్ తర్వాత ముందుగా మనం వన్ కప్ రైస్ తీసుకున్నాం కదండి, దానికి వన్ అండ్ హాఫ్ వాటర్ అయితే సరిపోద్ది. దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకొని దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, ధనియాల పౌడర్ వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కలిపేసి ముందుగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని వాటర్ లైట్గా మరిగాక రైస్ వేసుకోవాలండి. ముందుగానే వేసేసుకుంటే ఆల్రెడీ మనం నానబెట్టిన రైస్ ఉన్నాయి కదా, ముక్కలు అయిపోద్ది. ఇలా ముందుగా వేసేసుకుండా వాటర్ బాగా మరిగాక దాంట్లో రైస్ యాడ్ చేసేసుకుంటే రైస్ మంచి సాఫ్ట్ సాఫ్ట్గా మంచిగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మరిగింది కదా, దీంట్లోకి ఇలా రైస్ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో తయారైపోద్ది ఫ్రెండ్స్.
వాటర్ అంతా ఇలా వచ్చేసిందంటే సిమ్లో పెట్టేయాలి. కాకపోతే అడుగంతా మాడిపోద్దండి. సిమ్లో పెట్టేసి ఓ టెన్ మినిట్స్ కుక్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ పెళ్ళిళ్ళలో చేసే బగారా రైస్ రెడీ అయిపోయింది friends. Tasty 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 bagara rice friends. ఈ వీడియో ఇది కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends.